అందరికీ నమస్కారం. ఎన్ని పూజలు వ్రతాలు చేసినా మీ కోరిక తీరడం లేదా? అయితే చివరిగా ఇరవై ఒక్క రోజుల పాటు వినాయకుడికి యజ్ఞోపవీతాలు సమర్పించి పూజ చేయండి. ఇరవై ఒక్క రోజుల్లో మీ కోరిక తీరడం ఖాయం. ఈ పూజను నేను స్వయంగా చేసి నా కోరిక తీరిన తర్వాత మాత్రమే మీకు షేర్ చేస్తున్నానండి. ముఖ్యంగా ఈ పూజ మనం ఏదైనా మనం బలంగా సంకల్పించుకుని వినాయకుడి మీద పూర్తి విశ్వాసంతో చేస్తే తప్పకుండా ఆ కార్యం సిద్ధిస్తుంది. మనకు ఖచ్చితంగా ప్రధానంగా ఉండవలసింది భక్తి, నమ్మకం మాత్రమే. ముఖ్యంగా ఈ పూజను వివాహం కోసం, సంతానం కోసం, భూ వివాదాలు తొలగిపోవాలన్నా, మరీ ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ కోసం ఒక ఊరి నుంచి మరొక ఊరికి ఉద్యోగపరంగా ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, మనకు అర్హత ఉన్నా సరే మనం అనుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడం ఒక్కొక్కసారి ఆటంకాలు రావచ్చు. ఈ పూజ చేయడం ద్వారా వినాయకుడు విఘ్నాలన్నీ తొలగిస్తాడు. ఈ పూజను నేను చాలా నమ్మకంగా భక్తి శ్రద్ధలతో చేశానండి. నిజంగా నా కోరిక సంకల్పం నెరవేరింది. సరే, ఇంకా పూజలోకి వెళ్దాం. ఈ పూజను మనం ఎప్పుడైనా సరే మొదలు పెట్టుకోవచ్చు. ఇరవై ఒక్క రోజులు ఈ పూజను కంటిన్యూగా చేయాల్సి ఉంటుంది. మధ్యలో ఏ రోజు కూడా గ్యాప్ లేకుండా ఉండేలా చూసుకోండి. అంటే కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేసేలా చూసుకోండి. మొదటి రోజు వినాయకుడికి దండం పెట్టుకుని స్వామికి మన కోరిక చెప్పుకుని పూజను మొదలుపెట్టాలి. సెపరేట్గా పీఠం ఏమీ పెట్టక్కర్లేదు. ఇరవై ఒక్క రోజులు ఈ పూజ చేయాలి కాబట్టి దేవుడు మందిరంలో పూజ చేసేసుకోవచ్చు. మొదటి రోజు ఆఖరి రోజు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా పూజ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీపారాధన చేసి దీపపు కుంది దగ్గర అక్షంతలు పూలు వేసి దీపజ్యోతికి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు వినాయక స్వామి వారికి సమర్పించడానికి యజ్ఞోపవీతం వస్త్రం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. శుభ్రమైన పత్తిని తీసుకుని ఈ విధంగా పొడుగ్గా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆ చివరను ఈ చివరను కలుపుకోవాలి. గంధం తీసుకుని మూడు కానీ ఐదు చోట్ల కానీ గంధం బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత గంధం బొట్లు ఎక్కడైతే పెట్టామో అక్కడ కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. అంతేనండి, యజ్ఞోపవీతం తయారైపోయింది. ఇప్పుడు వస్త్రం ఎలా తయారు చేయాలో చూద్దాం. కొద్దిగా పత్తిని తీసుకుని విడదీసుకుని గంధం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అంతేనండి, వినాయకుడికి సమర్పించడానికి వస్త్రం యజ్ఞోపవీతం సిద్ధమైపోయాయి. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత వినాయకుడి పూజ మొదలు పెట్టుకోవాలి. వినాయకుణ్ణి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని చెప్పి అక్షింతలు సమర్పించాలి. ఆ తర్వాత ఆవాహయామి, ఆసనం సమర్పయామి అని చెప్పి మళ్ళీ అక్షింతలు సమర్పించాలి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలు సమర్పించాలి. పాదయో పాద్యం సమర్పయామి అని చెప్పి నీళ్లు చూపించాలి. అంటే కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లు చూపించాలన్నమాట.
హస్తయో అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి మళ్ళీ నీళ్లు చూపించాలి. ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి నీళ్లు చూపించాలి. స్నానం సమర్పయామి అని చెప్పి మళ్ళీ నీళ్లు చూపించాలి. వస్త్రం సమర్పయామి అని చెప్పి మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా, ఆ వస్త్రాన్ని సమర్పించాలి. యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి యజ్ఞోపవీతాన్ని కూడా సమర్పించాలి. గంధం సమర్పయామి తర్వాత గంధం సమర్పించాలి. అక్షతాన్ సమర్పయామి అంటే కొద్దిగా అక్షంతలు సమర్పించాలి. పుష్పం సమర్పయామి, ఆభరణం సమర్పయామి అంటే పుష్పాన్ని తర్వాత ఆభరణం ప్లేస్లో పుష్పాన్ని కూడా సమర్పించవచ్చు అని చెప్పిన తర్వాత గణపతివి పదహారు నామాలు ఉన్నాయి కదా, పువ్వులు అక్షింతలు సమర్పిస్తూ ఆ పదహారు నామాలు చదువుకోవాలి. తర్వాత తప్పకుండా సంకటనాశన గణేశ స్తోత్రం ఉంటుంది కదా అండి, అది చదువుకోవాలి. చిన్నగానే ఉంటుంది కదా, తొందరగా చదివేసుకోవచ్చు. అదే ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం, అది మొత్తం చదువుకోవాలి. ఆ తర్వాత ధూపం దీపం కూడా చూపించి నైవేద్యంగా, ముందే చెప్పాను కదండి మొదటి రోజు ఆఖరి రోజు ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టాలి అని. మధ్యలో ఉన్న రోజుల్లో బెల్లం ముక్కను కానీ పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, కొబ్బరికాయ మనకు ఏది అందుబాటులో ఉంటే వాటిని నైవేద్యంగా పెట్టవచ్చు. తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. కొద్దిగా అక్షింతలు చేత్తో పట్టుకుని మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. తర్వాత కొద్దిగా అక్షింతలను చేత్తో పట్టుకుని ఆత్మ ప్రదక్షిణ చేసి ఆ అక్షింతలను వినాయకుడికి సమర్పించాలి. ఆ తర్వాత ప్రసాదం శిరసా గృహణామి అని చెప్పి వినాయకుడి దగ్గర ఉన్న కొద్దిగా అక్షింతలను పువ్వులను తీసుకుని తలపై వేసుకోవాలి. ఇక్కడితో వినాయకుడి పూజ ముగుస్తుంది. ఇదే విధంగా ఇరవై ఒక్క రోజులు పూజ చేసుకోవాలి. యజ్ఞోపవీతాలు విషయానికి వస్తే మనం మామూలుగా వినాయకుడి పూజ చేసేటప్పుడు యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి అక్షంతలు వాటిని బదులుగా సమర్పించేస్తూ ఉంటాం. కానీ అలా కాకుండా ఈ ఇరవై ఒక్క రోజులు కూడా యజ్ఞోపవీతాలను మాత్రమే సమర్పించాలి. ఈరోజు పూజ చేసుకున్నాం కదా, అయిపోయింది. నెక్స్ట్ డే పూజ చేసుకుంటాం కదా, నిన్నటి పూజ చేసిన పువ్వులు తీయాలి, అక్షింతలు యజ్ఞోపవీతాలు తీయకూడదు. ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క యజ్ఞోపవీతాలు అలానే ఉంచాలండి వినాయకుడి దగ్గర. ఇరవై ఒకటో రోజున ఉండ్రాళ్ళు, మహానైవేద్యం అంటే అన్నం, పప్పు, కూర, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా మహానైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. ఇరవై రెండో రోజున యజ్ఞోపవీతాలను, అక్షింతలను, పువ్వులను తీసేసి పచ్చని చెట్టు మొదట్లో కానీ లేదా ఎవరూ తొక్కని ప్లేస్లో కానీ లేదా పారే నీటిలో కానీ వెయ్యాలి. అర్థమైంది కదండి. ఇరవై ఒక్క రోజులు కూడా స్వామికి సమర్పించిన యజ్ఞోపవీతాలను తీయకూడదు, ఆఖరి రోజున మాత్రమే తీయాలి. చాలా పవర్ఫుల్ పూజ అండి. నాకు చాలా ఇష్టమైన పూజల్లో ఈ పూజ ఒకటి. కొంతమంది దేవతామూర్తులను మనం ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టమండి. ఎన్నో పూజలు ఉపవాసాలు చేస్తే కానీ ప్రసన్నం అవరు. కానీ ఈ పూజ చేస్తే వినాయకుడు తొందరగా ప్రసన్నం అవుతారు.
ఇరవై ఒక్క రోజుల లోపులోనే మనకు రిజల్ట్ తెలుస్తుందండి. మన కోరికలు నిజాయితీగా ఉండి స్వార్థం లేకుండా ధర్మబద్ధమైన కోరిక అయితే కనుక అది తప్పకుండా వినాయకుడి అనుగ్రహం వల్ల ఎటువంటి విఘ్నాలు లేకుండా నెరవేరుతుంది. ఇక్కడ నేను సైడ్లో ఇరవై ఒక్క రోజులు పూజ చేసుకున్న వీడియో క్లిప్ను కూడా యాడ్ చేశాను. అంతేనండి ఇవాల్టి వీడియో. మీరు కూడా తప్పకుండా ఈ పూజను చేసి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. పూజ అయిన తర్వాత దగ్గరలో ఉన్న వినాయక స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. ఉపవాసం విషయానికి వస్తే ఉపవాసం అలాంటివేమీ ఉండక్కర్లేదండి. పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా ఉండాలి. రెండో పూట భోజనం చేసినా తప్పేమీ లేదు. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Haripriya. Thank you for watching.